ఆళ్వార్లు నాయనార్లు అన్న మాటలు మనం వింటూనే ఉంటాం. ఆళ్వార్లు అంటే విష్ణుభక్తులని, నాయనార్లు అంటే శివభక్తులని సాధారణంగా అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఈ ఆళ్వారులు ఎవరు, వారి కథేమిటి అన్న విషయం మాత్రం మనలో చాలామందికి తెలుసుండకపోవచ్చు. వారి కోసమే ఈ వీడియో. ఆళ్వారు అన్న మాటకు జ్ఞాన సముద్రంలో మునిగి తేలినవాడు అని అర్థం. ఆళ్వారుల్ని దివ్యసూరులు అని కూడా అంటారు. వీరు పరమయోగులు. శ్రీమన్నారాయణమూర్తి యొక్క పరివారమే ఇలా 12 మంది ఆళ్వారులుగా జన్మించారు. అటువంటి మహాపురుషుల పుణ్యప్రదమైన చరిత్రలను సంక్షిప్తంగా ఈరోజు మనం చెప్పుకుందాం. ఆళ్వారుల దివ్య చరిత్రల్ని తెలుసుకునే ముందు నాదొక మనవి. సాహితీ సేవకే అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక శ్రీమన్నారాయణమూర్తికి నమస్కరించుకుంటూ కార్యక్రమంలోనికి ప్రవేశిద్దాం. Poigai Alwar, Bhoothath Alwar, Pei Alwar ఈ ముగ్గురిని కలిపి ముదరాళ్వార్లు అంటారు. అంటే 12 మంది ఆళ్వారుల్లో మొదటివారన్నమాట. వీరు ముగ్గురు ద్వాపరయుగంలో ఒకే సంవత్సరంలో కాంచీపురానికి సమీపంలో ఒక్కొక్క రోజు తేడాతో జన్మించారు. వీరిని శ్రీవైష్ణవంలో యోగిత్రయంగా భావిస్తారు. 12 మంది ఆళ్వారుల్లో మొదటివారైనటువంటి Poigai Alwar శ్రీ మహావిష్ణువు శంఖమైన పాంచజన్య వంశతో జన్మించారు. తమిళనాడులో తిరువెంక అని ఒక ఊరుంది. ఆ ఊరిలో శ్రీమన్నారాయణమూర్తి యథోక్తకారి అనే పేరుతో కొలువై ఉన్నాడు. ఆ దేవాలయ పుష్కరిణిలో ఒక బంగారు పద్మంలో నుండి పొయిగై ఆళ్వారు జన్మించారు. పొయిగై అంటే సరస్సు. సరస్సులో పుట్టారు కనుక పొయిగై ఆళ్వార్ అని పేరొచ్చింది. అదే కారణంగా వీరిని సరోయోగి, కాసారయోగి అని కూడా పిలుస్తారు. సిద్ధార్థినామ సంవత్సరంలో ఆశ్వయుజ మాసం శుక్లపక్షం అష్టమి మంగళవారం నాడు శ్రవణ నక్షత్రంలో పొయిగై ఆళ్వార్ జన్మించారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు సేనానాయకుడైన విశ్వక్సేనుల వారే వీరికి గురువై పంచసంస్కారాలు చేశారు. ఈయన రచించినటువంటి Divya Prabandham పేరు ముదల్ Thiruvandhadhi. ఇందులో మొత్తం 100 పాసురములు ఉంటాయి. పాసురము అంటే ఒక దివ్యమైన కీర్తన.
ఇక రెండవ ఆళ్వార్ Bhoothath Alwar. ఈయన శ్రీ మహావిష్ణువు గదైన కౌమోదకి అంశతో మహాబలిపురంలో జన్మించారు. ద్రావిడ భాషలో ఈ ఊరిని తిరుక్కడలమల్లై అంటారు. Poigai Alwar పుట్టినటువంటి మరుసటి రోజునే నవమి బుధవారం ధనిష్టా నక్షత్రంలో Bhoothath Alwar జన్మించారు. Poigai Alwar పద్మంలో నుండి పుడితే Bhoothath Alwar మాధవీ పుష్పంలో నుండి, అంటే బండి గురువెంద పువ్వు అంటాం కదా, అందులో నుండి పుట్టారు. పూతము అన్న మాటకు ఆత్మ అని, నిత్యమైనది అని అర్థాలున్నాయి. నిత్యుడైనటువంటి భగవంతునికి ఆత్మగా భాషించారు కనుక వీరికి Bhoothath Alwar అని పేరొచ్చింది. ఈయన రచించినటువంటి దివ్య ప్రబంధానికి ఇరండాం తిరువందాది అని పేరు. ఇందులో కూడా 100 పాసురాలున్నాయి. ఈ పూదత్తాళ్వార్ను భూతయోగి అని పిలుస్తారు. ఇక మూడవ ఆళ్వార్ Pei Alwar. ఈయనను మహాయోగి అంటారు. ఈ Pei Alwar శ్రీ మహావిష్ణువు ఖడ్గమైన నందకం అంశతో జన్మించారు. ఈ Pei Alwar Bhoothath Alwar జన్మించినటువంటి మరుసటి రోజున, అంటే దశమి గురువారం శతభిష నక్షత్రంలో జన్మించారు. ఇప్పటి మైలాపూర్ అయినటువంటి అప్పటి మయూర నగరంలో ఆదికేశవస్వామి సన్నిధిలో ఉన్న మణికైరవం అనే బావిలో ఎర్రకలువలో నుండి పేయాళ్వార్ పసికందుగా ఆవిర్భవించారు. పేయ్ అంటే పిచ్చి. నిత్యం భగవంతుని ధ్యానిస్తూ లోకం పట్టనట్టుగా పిచ్చివానిగా తిరుగుతూ ఉండడం వల్ల ఆయనకు పేయాళ్వార్ అని పేరొచ్చింది. వీరు రచించినటువంటి Divya Prabandham పేరు మున్రామ్ తిరువందాది. ఇందులో కూడా 100 పాసురాలున్నాయి. ఈ ముగ్గురు ఆళ్వార్లు నిరంతర సంచారులు. పగలంతా స్వామిని కీర్తిస్తూ తిరుగుతూ రాత్రి వేళల్లో విశ్రాంతి తీసుకుంటూ ఉండేవారు. ఒకసారి అనుకోకుండా తిరుక్కోవలూరు అనే గ్రామంలో ఈ ముగ్గురు మొదటిసారి కలుసుకున్నారు. ఈ తిరుక్కోవలూరులో ఒకనాటి రాత్రివేళ ఓ ఇంటి అరుగుపై Poigai Alwar విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ అరుగు చాలా చిన్నది, ఒకరు పడుకోవడానికే సరిపోతుంది. ఇంతలో Bhoothath Alwar అక్కడికి వచ్చి, ఈ పెరుమాళ్ళు దాసుడికి ఇక్కడ చోటుందా అని అడిగారు. పెరుమాళ్ళు అంటే శ్రీ మహావిష్ణువు అని అర్థం. Poigai Alwar ఆనందంగా లేచి కూర్చుని, పడుకోవడానికైతే ఈ చోటు ఒక్కరికే సరిపోతుంది, కూర్చోవడానికైతే ఇద్దరికి సరిపోతుంది, రండి మనిద్దరం కూర్చొని స్వామిని భజిద్దాం అన్నారు. అలా ఇద్దరూ ఆ అరుగు మీద కూర్చుని స్వామిని ఆనందంగా కీర్తించసాగారు. ఇంతలో పేయాళ్వార్ అక్కడకు వచ్చారు. ఈ విష్ణుదాసుడికి కూడా ఇక్కడ కూర్చోవడానికి చోటుందా అని అడిగారు.
దానితో వారిద్దరూ ఆనందంగా లేచి నిలబడి, కూర్చోవడానికైతే ఈ స్థలం ముగ్గురికి సరిపోదు, కానీ నిలబడడానికైతే సరిపోతుంది, రండి ముగ్గురం నిలబడే స్వామిని భజిద్దాం అన్నారు. అలా ఆ ముగ్గురు ఆత్మానంద స్థితిలో ఓలలాడుతూ పెరుమాళ్లను భజించసాగారు. వాళ్ళు కనీసం ఒకరి పేర్లు ఒకరు తెలుసుకోలేదు. మీ ఊరేమిటి, మీ కులమేమిటి అన్న ఊసే లేదు. ఉన్నదల్లా భగవంతునిపై అచంచలమైనటువంటి భక్తి ఒక్కటే. అలా భగవంతుడి ముందు అందరూ సమానులే అన్న ఆధ్యాత్మిక పరమసత్యాన్ని వాళ్ళు ఆనాడే చాటి చెప్పారు. ఇంతలో సాక్షాత్తు ఆ పెరుమాళ్లే నాలుగవ వ్యక్తిగా వచ్చి అక్కడ విష్ణు భజన చేయసాగాడు. అంతటి మధురగానం చేస్తున్న ఆ తేజోవంతుడెవరా అని ఆశ్చర్యపోతూనే వాళ్ళు ముగ్గురు ఆ స్వామిని భజించసాగారు. పెరుమాళ్ళు మురిసిపోయాడు. శంఖచక్ర గదా పద్మములతో దివ్యమంగళ స్వరూపుడై వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆ ముగ్గురు ఆళ్వార్ల ఆనందానికి అవధి లేదు. ఆ సమయంలో పరమానందంతో వారు చేసినటువంటి కీర్తనలే నాలాయిర దివ్య ప్రబంధానికి నాందీవాక్యాలయ్యాయి. ఈ Nalayira Divya Prabandham గురించి కూడా మనం ఈ కార్యక్రమం ఆఖరిలో చెప్పుకుందాం. ఇక నాలుగవ ఆళ్వారు Thirumalisai Alwar. ఈయన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రం అంశతో Thirumalisai అనే గ్రామంలో జన్మించారు. ఈ ఊరిని మహీసారపురం అని కూడా అంటారు. ఇది ఇప్పటి చెన్నై నగరానికి దగ్గరలోనే ఉంది. ఈ Thirumalisai ఆళ్వారును భక్తిసార యోగి అని పిలుస్తారు. భార్గవ మహర్షికి ఆయన భార్య అయిన కనకాంగికి జన్మించినటువంటి ఈ Thirumalisai ఆళ్వార్ ఓ మేదరివారి ఇంట పెరిగారు. వీరి ప్రియశిష్యుడి పేరు కణికృష్ణుడు. ఒకసారి కాంచీనగర ప్రభువైన వల్లవరాయుడు కణికృష్ణుని తనపై కవిత్వం చెప్పమన్నాడు. భగవంతుడిపై తప్ప అన్యులపై కవిత్వం చెప్పను అన్నాడు కణికృష్ణుడు. దానితో అతగాణ్ణి నగరం నుండి బహిష్కరించాడు రాజు. విషయం తెలుసుకున్న Thirumalisai ఆళ్వార్ తన శిష్యుడితో కలిసి తాను కూడా నగరం విడిచిపెట్టాడు. అయితే వెళుతూ వెళుతూ పెరుమాళ్లను కూడా తనతో వచ్చేయమన్నాడు. దానితో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన తిరువెంకాలోని పెరుమాళ్ల విగ్రహంతో పాటు స్వామి పరివార విగ్రహాలు కూడా అదృశ్యమైపోయాయి. కాంచీపురంలో వైపరీత్యాలు మొదలయ్యాయి. విషయం తెలుసుకున్నటువంటి రాజు కణికృష్ణుడి కాళ్లపై పడి క్షమించమన్నాడు. ఆపై కణికృష్ణుడి కోరికపై Thirumalisai ఆళ్వార్ పెరుమాళ్లను తిరిగి దేవాలయంలోకి రమ్మని ప్రార్థించాడు. దానితో అన్ని విగ్రహాలు యథావిధిగా వెనక్కు వచ్చేశాయి. అలా భక్తుడు చెప్పినట్టుగా నడుచుకున్న స్వామి కనుకనే ఆ ఆలయంలో స్వామికి యథోక్తకారి అనే పేరొచ్చింది. ఈ Thirumalisai ఆళ్వార్ రెండు దివ్య ప్రబంధాలు రచించారు. వాటిలో నాన్ముగం తిరువందాది అనే ప్రబంధంలో 96 పాసురాలు, Thiruchanda Virutham అనే ప్రబంధంలో 120 పాసురాలు ఉన్నాయి. ఇక ఐదవ ఆళ్వారు Kulasekara Alwar. శ్రీ మహావిష్ణువు వక్షస్థలంలో ఉండే కౌస్తుభమణి అంశతో జన్మించిన వారు ఈ Kulasekara Alwar.
మలయాళ దేశంలో తిరువంజిక్కళం అని పిలువబడే కోళీపట్టణంలో క్షత్రియ వంశంలో వీరు జన్మించారు. కులశేఖరుల తండ్రి చంద్రవంశరాజైన దృఢవ్రతుడు. 105 పాసురాలు గల పెరుమాళ్ Thirumozhi అనే దివ్య ప్రబంధాన్ని రచించిన ఈ కులశేఖర ఆళ్వారును కులశేఖర పెరుమాళ్ అని కూడా పిలుస్తారు. సంస్కృతంలో వీరు రచించిన ముకుందమాల అద్భుతమైనటువంటి శ్రీకృష్ణ స్తోత్రంగా ఎప్పటికీ నీరాజనాలు అందుకుంటోంది. ఈయన నిత్యం రామాయణ శ్రవణం చేసే మహారామభక్తుడు కూడా. ఒకసారి తిరుమల వెంకటేశ్వరుని దర్శనానికి వెళ్ళినటువంటి కులశేఖర పెరుమాళ్ ఆ స్వామిని చూడగానే ఆనందపరవశుడైపోయారు. నీ భక్తుల పాదధూళితో నలిగే అదృష్టాన్ని పొందడానికి నీ గర్భగుడి గడపగానైనా నన్ను చేయరాదా స్వామి అంటూ వివసత్వంతో ఆ గడపపైనే పడిపోయారు. అందుకే ఈనాటికి శ్రీవారి గర్భాలయంలో గడపను కులశేఖరప్పడి అని కూడా పిలుస్తుంటారు. కులశేఖర ఆళ్వార్ ప్రజారంజకంగా రాజ్యపాలన చేసి ఆపై రాజ్యభారం కుమారుడికి అప్పగించి తాను శ్రీరంగం వెళ్ళిపోయారు. ఇక ఆరవ ఆళ్వారు పెరియాళ్వారు. ఈయన అసలు పేరు విష్ణుచిత్తుడు. శ్రీవారి వాహనమైన గరుత్మంతుని అంశతో శ్రీవిల్లిపుత్తూరులో జన్మించారు. ఈ విష్ణుచిత్తుడు పరమాత్మ అనుగ్రహంతో పాండ్యరాజ సభలో శ్రీమన్నారాయణమూర్తే పరదైవమని నిరూపించినటువంటి వారు. దానితో అతనికి గజారోహణం జరిగింది. ఆ వేడుక చూడ్డానికి స్వయంగా శ్రీ మహావిష్ణువే గరుడ వాహనంపై అక్కడకు వచ్చాడు. అంతటి అందగాడైన స్వామికి ఎక్కడ దిష్టి తగులుతుందో అని పల్లాండు పల్లాండు పల్లాయి రత్తాండు అని మంగళం పాడుతూ దిష్టి తీశాడు విష్ణుచిత్తుడు. దీనినే తిరుప్పల్లాండు అంటారు. వేదానికి ముందు ప్రణవం జపించినట్లుగా దివ్య ప్రబంధ పఠనానికి ముందు ఈ 12 పాసురాలుండే తిరుప్పల్లాండు చదవడం సంప్రదాయంగా వస్తోంది. ఇంతటి ఘనత కలవాడు కనుకనే విష్ణుచిత్తుని పెరియాళ్వార్ అని పిలుస్తారు. అంటే ఆళ్వారుల్లోకెల్లా పెద్దవాడని అర్థం. తిరుప్పల్లాండుతో పాటు పెరియాళ్వార్ Thirumalai అనే 461 పాసురాల మరో దివ్య ప్రబంధాన్ని కూడా రచించారు. తిరుప్పల్లాండుతో కలిపినప్పుడు 473 పాసురాలుగా లెక్క వేస్తారు. ఈయన ఎంత గొప్పవాడంటే అమ్మవారే స్వయంగా Andal అన్న పేరుతో గోదాదేవిగా పెరియాళ్వారు కూతురిగా పెరిగింది. ఇక ఏడవ ఆళ్వార్ Andal. ఆళ్వారుల్లో ఏకైక స్త్రీమూర్తి. ఈమెకున్న మరో పేరే గోదాదేవి. సాక్షాత్తు భూదేవి అంశైనటువంటి Andal అమ్మవారు కలియుగంలో నల సంవత్సరం ఆషాఢశుద్ధ చతుర్థి మంగళవారం నాడు తులాలగ్నంలో మధ్యాహ్న సమయంలో పెరియాళ్వారుకు తులసివనంలో దొరికారు. ఆ పాపకు కోదై అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు విష్ణుచిత్తుడు అతని భార్య. కోదై అంటే పూలదండ అని అర్థం. విష్ణుచిత్తుడు రోజూ తులసిమాలలు కట్టి విల్లిపుత్తూరులోని విష్ణుమూర్తి ఆలయంలో సమర్పిస్తుండేవాడు.
అక్కడి స్వామి పేరు వడపెరుంగోయి లుడయాన్. గోదాదేవికి చిన్ననాటి నుండి ఆ వడపత్రసాయి మీదే ప్రేమ. ఇక యుక్త వయస్సు వచ్చిన దగ్గర నుండి అయితే ఆ స్వామినే పెళ్ళాడాలని తహతహలాడిపోతుండేది. స్వామి కోసమని తన తండ్రి కట్టినటువంటి పూలదండల్ని అతనికి తెలియకుండా ధరిస్తూ తన ప్రతిబింబాన్ని నూతిలో చూసుకుని పొంగిపోతుండేది. ఆ తరువాత ఆ మాలల్ని యథాస్థానంలో పెట్టేస్తుండేది. ఆ విషయం తెలియని విష్ణుచిత్తుడు ఆ మాలల్ని తీసుకువెళ్ళి స్వామికి అలంకరించి వస్తుండేవాడు. తన కూతురిలా చేస్తున్న విషయం ఒకనాడు అతనికి తెలిసిపోవడంతో స్వామికి అపచారం జరిగిందంటూ బాధపడసాగాడు. ఇంతలో పరమాత్మ అతనికి కలలో కనబడి తనకు ఆ విషయం తెలుసునని, ఆ మాలల్ని ధరించడం తనకెంతో ఇష్టమని, ఇకపై కూడా గోదాదేవి ధరించి విడిచినటువంటి మాలల్నే తనకు అలంకరించమని ఆదేశించాడు. విష్ణుచిత్తుడు పొంగిపోయాడు. అక్కడ నుండి స్వామి చెప్పినట్టే చేయసాగాడు. ఆ కారణంగా గోదాదేవికి ఆముక్తమాల్యద అని పేరొచ్చింది. ఆముక్తమాల్యద అంటే తాను ధరించి విడిచినటువంటి మాలను స్వామికి సమర్పించినది అని అర్థం. ఆ తరువాత గోదాదేవి మార్గళి అనే పేరు గల ధనుర్మాస వ్రతం ఆచరించి శ్రీరంగనాథుణ్ణి భర్తగా పొందింది. Andal అమ్మవారు మనకు అనుగ్రహించినటువంటి 30 పాసురాల దివ్య ప్రబంధమే Thiruppavai. ఈ Thiruppavai విశిష్టత గురించి మనం Ajagava లో ఇదివరలోనే ఒక వీడియోలో వివరంగా చెప్పుకున్నాం. ఇక తిరుప్పావైతో పాటు నాచ్చియార్ Thirumozhi అనే 143 పాసురాల మరో దివ్య ప్రబంధాన్ని కూడా Andal అమ్మవారు రచించారు. ఇక 8వ ఆళ్వార్ Thondaradippodi Alwar. ఈయనకున్న మరో పేరు విప్రనారాయణుడు. శ్రీ మహావిష్ణువు వనమాలంశతో జన్మించిన ఈ విప్రనారాయణుడి జన్మస్థలం చోళదేశంలో కావేరీ తీరంలోని మండంగుడి అనే ఊరు. ఆపై ఈయన శ్రీరంగం వెళ్ళి రంగనాథుణ్ణి సేవించుకుంటూ ఉండిపోయారు. అక్కడ ఒక తోటలో పర్ణశాల కట్టుకుని రోజూ పూలమాలలు కట్టి స్వామికి సమర్పిస్తూ ఆనందిస్తుండేవాడు. విప్రనారాయణుడు స్వామి లీలా వినోదం వల్ల దేవదేవి అనే వేశ్యకాంత వలలో చిక్కుకుని చివరకు మళ్ళా ఆ రంగనాథుడి అనుగ్రహంతోటే సుజ్ఞాని అయ్యాడు. తొండరడిప్పొడి అంటే అర్థం శ్రీవారి భక్తుల పాదరేణువు అని. నేను భక్తుల పాదరేణువు వంటి వాడను అనే భావంతో ప్రవర్తించేవాడు కనుక ఆయనను అందరూ తొండరడిప్పొడి ఆళ్వార్ అని పిలుచుకునేవారు. 45 పాసురాల Thirumalai, 10 పాసురాలు గల Thirupalliyezhuchi అనేవి Thondaradippodi Alwar రచించినటువంటి 2 దివ్య ప్రబంధాలు. ఇక 9వ ఆళ్వార్ Thiruppaan Alwar. ఈయనను శ్రీపాణయోగి అంటారు. Thiruppaan Alwar శ్రీవారి యొక్క శ్రీవత్సం అంశతో జన్మించారు. శ్రీరంగానికి సమీపంలో కావేరీ తీరంలో ఉన్నటువంటి ఉరయ్యూర్ అనే ఊరిలో పంచముల ఇంట వీరు జన్మించారు. ఈ తిరుప్పాణాళ్వార్ మధుర గాయకుడు. పంచముడు కావడం వలన ఆయనకు ఆలయ ప్రవేశం ఉండేది కాదు. దానితో ఆయన రోజు శ్రీరంగనాథుని దేవాలయానికి ఎదురుగా కూర్చుని వీణ వాయిస్తూ తన్మయంలో మునిగిపోతుండేవాడు.
ఒకరోజు శ్రీరంగం ఆలయం అర్చకుడైన లోకసారంగముని స్వామి అభిషేకానికని కావేరీ జలం తీసుకుని గుడిలోకి వెళుతుండగా ద్వారానికి అడ్డంగా ఈ తిరుప్పాణాళ్వార్ ఆనంద పారవస్యంలో పాడుతూ ఉన్నాడు. లోకసారంగముని వెంట ఉండే బ్రాహ్మణులు అతగాణ్ణి అడ్డు తొలగమన్నారు. కానీ భక్తి పారవస్యంలో ఉన్నటువంటి ఆ మహనీయుడికి వారి మాటలు వినిపించలేదు. దానితో ఆ బ్రాహ్మణులకు కోపం వచ్చి ఆయనను రాళ్లతో కొట్టారు. స్పృహలోకి వచ్చినటువంటి తిరుప్పాణాళ్వార్ అక్కడ నుండి వెళ్ళిపోయాడు. తీరా బ్రాహ్మణులు లోనికి వెళ్ళి చూస్తే శ్రీరంగనాథుని విగ్రహానికి రాళ్ల దెబ్బలు తగిలినట్లుగా కనిపించింది. వారంతా బెంబేలెత్తిపోయారు. ఆపై శ్రీరంగనాథుడు లోకసారంగమునికి కళలో సాక్షాత్కరించి తిరుప్పాణాళ్వార్ను తన సన్నిధికి తీసుకురమ్మని ఆదేశించాడు. దానితో ఆ మరుసటి రోజు లోకసారంగముని వెళ్ళి తిరుప్పాణాళ్వార్ను గుడిలోకి రమ్మన్నాడు. కానీ అందుకు తిరుప్పాణాళ్వార్ అంగీకరించలేదు. తాను పంచముణ్ణి కనుక ఆలయంలో అడుగు పెట్టనంటే పెట్టనన్నాడు. లోకసారంగముని సందిగ్ధంలో పడ్డాడు. తిరుప్పాణాళ్వారేమో ఆలయంలో అడుగు పెట్టనంటాడు, రంగనాథుడేమో అతగాణ్ణి ఆలయంలోకి తీసుకురమ్మంటాడు. దానితో లోకసారంగముని ఒక ఉపాయం ఆలోచించాడు. ఆ తిరుప్పాణాళ్వారును తన భుజాల మీద ఎక్కించుకుని పరమ భక్తిభావంతో ఆలయంలోకి తీసుకువెళ్ళాడు. లోకసారంగముని వాహనంగా చేసుకుని గుడిలోకి వెళ్ళడం వల్ల తిరుప్పాణాళ్వారుకు మునివాహన అనే పేరు వచ్చింది. గర్భగుడిలో ప్రవేశించగానే శ్రీవారి దివ్యమంగళ స్వరూపాన్ని చూసి ఉబ్బి తబ్బిబ్బైపోయాడు తిరుప్పాణాళ్వార్. ఆసువుగా 10 పాసురాలలో స్వామిని కీర్తించాడు. ఆ 10 పాసురాల సంచయమే Amalanadhipiran అనే దివ్య ప్రబంధంగా అవతరించింది. ఇక 10వ ఆళ్వార్ Thirumangai Alwar. ఈయనను పరకాలయోగి అని కూడా పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు ధనస్సైన శారంగం అంశతో కావేరీ తీరంలో తిరుక్కురయలూరు అనే గ్రామంలో జన్మించారు. Thirumangai Alwar వీరత్వాన్ని చూసి ముగ్ధుడైన మహారాజు ఆయనకు పరకాలుడు అని బిరుదునిచ్చాడు. ఈ Thirumangai Alwar కుముదవల్లి అనే సుగుణాల రాశిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అయితే ఆ కుముదవల్లి ఒక నియమం పెట్టింది. మీరు రోజు 1000 మంది వైష్ణవులకు అన్న సమారాధన చేసేటట్లుగా నాకు మాటిస్తే కనుక మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానంది. Thirumangai Alwar ఆనందంగా అందుకు అంగీకరించి కుముదవల్లిని వివాహం చేసుకున్నాడు. ఆనాటి నుండి అన్నదానం నిరంతరంగా సాగిపోతోంది. Thirumangai Alwar ఆస్తులన్నీ ఆ సమారాధన కోసం ఆవిరైపోయాయి. దానితో వైష్ణవ సమారాధనకు కావలసినటువంటి ధనం కోసం రాత్రి వేళల్లో దొంగతనాలు కూడా మొదలుపెట్టాడు. ఆనాటి నుండే కైంకర్యము అన్న మాటకు దొంగతనం అన్న అర్థం కూడా స్థిరపడింది. అతడి భక్తికి మెచ్చి అతన్ని పరీక్షించి చివరికి స్వయంగా శ్రీవారే Thirumangai ఆళ్వార్కు అష్టాక్షరీ మంత్రోపదేశం చేసి అనుగ్రహించారు. Thirumangai Alwar 6 దివ్య ప్రబంధాలను రచించారు.
1084 పాసురాలున్న Periya Thirumozhi, 20 పాసురాల తిరుక్కురుందాండకం, 30 పాసురాల తిరునిండుదాండకం, ఒకే ఒక్క పాసురం గల తిరువెళుక్కూత్తిరుక్కై, 40 పాసురాలు గల సిరియ తిరుమడల్, 78 పాసురాలు గల పెరియ తిరుమడల్. ఇవి ఆ 6 దివ్య ప్రబంధాలు. ఇక 11వ ఆళ్వార్ Nammalwar. ఈయనను శటకోపయోగి, శటకోపసూరి అని కూడా పిలుస్తారు. ఈయన శ్రీ మహావిష్ణువు సేనాధిపతి అయినటువంటి విశ్వక్సేనుడి అంశతో జన్మించారు. వీరి జన్మస్థలం పాండ్యదేశంలో తామ్రపర్ణి నదీ తీరంలోని తిరుక్కురుకూర్. దీనినే తిరునగరి అని కూడా పిలుస్తారు. Nammalwar పుట్టుకతోనే మహాజ్ఞాని. వీరి ఆగమనానికి ముందే ఆదిశేషుడు తిరునగరిలో తింత్రిణీ వృక్షం అంటే చింత చెట్టే జన్మించి నమ్మాళ్వారు సేవ కోసం వేచి ఉన్నాడు. నమ్మాళ్వారు పుట్టిన తర్వాత ఆయనలో ఏ కదలిక లేదు. ఆ శిశువు ఊరికే అలా చూస్తూ ఉండడం తప్ప దేనికి ప్రతిస్పందించకపోవడంతో తల్లిదండ్రులు ఆ శిశువును తీసుకుని తమ ఆరాధ్య దైవమైనటువంటి ఆదినాథ్ పెరుమాళ దేవాలయానికి వెళ్ళారు. అక్కడ ఉండే చింత చెట్టు దగ్గర ఆ శిశువును విడిచిపెట్టారు. ఆపై Nammalwar ఆ చింత చెట్టు తొర్రలోకి వెళ్ళిపోయి పద్మాసనంలో ఉండిపోయి 16 ఏళ్లపాటు తపస్సులో మునిగిపోయారు. నమ్మాళ్వారు 4 దివ్య ప్రబంధాలు రచించారు. 100 పాసురాలు గల Thiruviruttam, 87 పాసురాలు గల Periya Thiruvandhadhi, 1102 పాసురాలు గల Thiruvaimozhi, 7 పాసురాలు గల Thiruvasiriyam అనేవి ఆ 4 దివ్య ప్రబంధాలు. ఈ 4 ప్రబంధాలు 4 వేదాలకు సూచికలుగా భావిస్తారు. ఆళ్వారుల్లోకెల్లా అత్యంత తక్కువ కాలం జీవించింది, అత్యంత ప్రఖ్యాతి గడించింది కూడా ఈ నమ్మాళ్వారే. ఇక 12వ ఆళ్వారు Madhurakavi Alwar. ఈ Madhurakavi Alwar Nammalwar శిష్యుడు. ఈయన పాండ్యదేశంలో తిరుక్కోళూర్ అనే ఊరిలో గణనాథుడైనటువంటి శ్రీకుముదిని అంశతో జన్మించారు. Madhurakavi Alwar పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తూ బదరికాశ్రమంలో నరనారాయణుల దర్శనం చేసుకున్నాక వారికి దక్షిణ దిక్కులో ఓ దివ్య తేజస్సు కనబడింది. ఆ తేజస్సును దర్శించాలని ఆ వైపుగా వచ్చారు Madhurakavi Alwar. అలా తిరునగరి చేరుకుని తింత్రిణీ వృక్షం తొర్రలో పద్మాసనంలో ఉన్నటువంటి నమ్మాళ్వారిని చూశారు. ఆ Nammalwar ద్వారా పరమజ్ఞానాన్ని పొంది ఆయనకు శిష్యులయ్యారు. ఇక్కడ విశేషం ఏంటంటే Madhurakavi Alwar Nammalwar కంటే వయసులో పెద్దవారు. మరొక విశేషం ఏంటంటే మిగిలినటువంటి 11 మంది ఆళ్వార్లు శ్రీ మహావిష్ణువుపై పాసురాలను రచిస్తే Madhurakavi Alwar మాత్రం తన గురువైన నమ్మాళ్వారినే భగవంతునిగా భావించి ఆయన్నే కీర్తిస్తూ 11 పాసురాలతో Kanninun Siruthambu అనే Divya Prabandham రచించారు.
ఇవి పరమయోగులైన 12 మంది ఆళ్వారుల సంక్షిప్త దివ్య చరిత్రలు. ఈ సందర్భంలో మనం Nalayira Divya Prabandham గురించి కూడా చెప్పుకోవాలి. మొత్తం 12 మంది ఆళ్వార్లు గానం చేసినటువంటి పాసురాల సంచయమే ఈ Nalayira Divya Prabandham. పాసురములు అంటే ఇందాక చెప్పుకున్నట్లుగా వైష్ణవులు రచించి పాడేటటువంటి భక్తి గీతాలు. నాలాయిరము అంటే 4000 అని అర్థం. అంటే ఈ దివ్య ప్రబంధంలో మొత్తం 4000 పాసురాలున్నాయి. ఈ నాలాయిర దివ్య ప్రబంధాన్నే ద్రావిడ వేదంగా పిలుస్తారు. దీనిని సంకలనం చేసిన వారు శ్రీమాన్ నాథముని మహాశయులు. ఈయన 9, 10 శతాబ్దాలలో జీవించినటువంటి వైష్ణవ మతాచార్యుడు. ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి. ద్రావిడ వేదానికి అసలు వేదానికి ఎటువంటి సంబంధం లేదు. రెండు పూర్తిగా వేరువేరు. శ్రీ వైష్ణవులు ఈ నాలాయిర దివ్య ప్రబంధానికి వేదంతో సమాన ప్రతిపత్తి ఇవ్వడం వల్ల దీనికి ద్రావిడ వేదము అనే పేరు వచ్చింది. శ్రీ వైష్ణవులు సంస్కృత వేదాన్ని, ద్రావిడ వేదాన్ని రెండింటినీ ప్రామాణికంగానే భావిస్తారు. అందుకే వారిని ఉభయ వేదాంత ప్రవర్తకులు అంటారు. ఎంతో పుణ్యప్రదమైన ఆళ్వారుల గురించి ఇలా ఈరోజు సంక్షిప్తంగానైనా చెప్పుకున్నాం. ఆ మహనీయులందరికీ మరొక్కసారి నమస్కరించుకుంటూ ఈనాటికి స్వస్తి. మీ Rajan PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.